పార్లమెంట్లో తాను మాత్రమే మాట్లాడుతున్నాను. రాష్ట్ర అవసరాల అంశాలను తానే లేవనెత్తుతున్నాను. పార్లమెంట్లో తాను మాట్లాడిన విధంగా మరే ఎంపీ మాట్లాడరని, తాను కష్టపడిన దానిలో 50% మరే ఎంపీ అయినా కష్టపడుతున్నట్లు నిరూపిస్తే తన ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానన్న రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. The Rajahmundry press క్లబ్లో ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో ఎంపీలు భరత్రామ్, కింజరాపు రామ్మోహన్ నాయుడు, వంగా గీతలు 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు డిబేట్లు చేశారు, ఎవరెవరు ఏ అంశాలు లేవనెత్తారు, ఏ అంశాలపై చర్చించారన్న విషయాలను వివరించారు. ఎంపీలు కింజరాపు రామ్మోహన్ నాయుడు 80, వంగా గీత 75 డిబేట్లు చేయగా మార్గాని భరత్రామ్ మాత్రం కేవలం 46 సార్లు డిబేట్లు చేశారని వివరించారు.
ఎప్పుడైనా ఒక పార్టీ ఆఫీస్ దగ్గర ఇంకో పార్టీ వాళ్ళ కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు రాజమహేంద్రవరంలో ఎప్పుడైనా జరిగినాయా? నీకు ఎందుకంత తొత్తరేషాలు? ఏం సాధిద్దామని నువ్వు పిలిచింది? ఏదైనా నీ కార్యకర్తలా కాదు, నీ జెండా మోసినలా కాదు, ఆసరా కార్యక్రమం ద్వారా అధికారికంగా ప్రజల్ని పిలిచావు. నువ్వు ఈ పార్టీ, నువ్వు ఈ కార్యక్రమం పెడితే ప్రతిపక్షంలో ఉన్నా నేను చెప్తున్నా, నీ మార్గం ఎస్టేట్ దగ్గర పెట్టలేదా? పెట్టలేవా? కానీ అప్పుడు నీకు మాకు తేడా ఏముంది? నీ చిల్లర రాజకీయాలు మేము చేసామన్నట్లు మాటలు మిగులుతాయి. ఏ లాభం? ఇందాక బయటకు వచ్చి వస్తా ఉంటే బయటకు వచ్చి మహిళలు వెళ్తూ అంటా ఉన్నారు, బోలు మాట్లాడుతున్నారండి ఏది జరగదు అని. సంక్షేమ రూపంలోనే ఒక రూపాయి ఇచ్చి 100 దొబ్బుతున్నారని నాకు అర్థం అవుతా ఉంది. మేము లాస్ట్ గా ఒకటే అడుగుతా ఉన్నాం, టీడీపీ హయాంలో ఎన్టీఆర్ విదేశీ విద్య ఉంది, అంబేద్కర్ ఓవర్సీస్ ఉంది, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటిని ఎవరు రద్దు చేశారు? మీ ప్రభుత్వం కాదా రద్దు చేసింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఎన్టీఆర్ విదేశీ విద్యను రద్దు చేశారు, అంబేద్కర్ ఓవర్సీస్ రద్దు చేశారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేసి ఎస్సీ ఎస్టీలు అందరినీ బీసీలు ఆడుకున్నారు మీరు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి ద్రోహి జగన్మోహన్ రెడ్డి. మీరు రద్దు చేసి మళ్ళీ కేంద్రంకి వెళ్ళి ఎడ్యుకేషన్ లోన్స్ ఇప్పించాలట. అదే మీ ముఖ్యమంత్రి నువ్వు అడగలేవా? నరేంద్ర మోడీ గారిని అసెంబ్లీ పార్లమెంట్ సాక్షిగా అడిగావే, మీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలాగ పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, మనం ఇవన్నీ తీసేస్తా ఉన్నాం, మరి వాళ్ళు చదువుకోవడానికి అబ్రాడ్కి వెళ్ళడానికి అవకాశాలు కల్పించగలని ఎప్పుడైనా అడిగావా? లేదు.
ఇక్కడ ఏది చేయకుండా పార్లమెంట్కి వెళ్ళి ఆయన చేస్తుంది ఇది. నువ్వు అడిగిన ఛాలెంజెస్కే మేము కూడా సవాల్ ఇసురుతా ఉన్నాం. ఇవన్నీ వాస్తవాలు. 50% కన్నా నీకన్నా పెర్ఫామ్ చేసిన వాళ్ళు ఎవరో చూపించాం. ఎప్పుడు రిజిగ్నేషన్ ఇస్తావు? ఎప్పుడు రాజీనామా ఇస్తావు? 100 రోజుల్లో స్టేడియం నిర్మిస్తానన్నావు. ఏది స్టేడియం? అన్ని అబద్ధాలకే పరిమితమైన, అన్ని మోసాలే. నువ్వు మాట నిలబెట్టుకుంటావో లేదో కూడా తెలియజేయాలి. అలాగే అతను చెప్తాడు, మా నాయకుడు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఇక్కడికి వచ్చి పోటీ చేయాలి. చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గం ఉంది, లోకేష్ గారికి మంగళగిరి ఉంది. నిన్ను తంతే ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి వచ్చావు. మీ పార్టీలో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక చోట తుప్పు అని చెప్పి భావించి ఇంకో చోట పంపిస్తున్నారు. అక్కడ అయిన తుప్పు మరి ఇక్కడికి వచ్చేసరికి బంగారం ఎందుకు అవుతుందో మాకు అర్థం కావట్లే. మీకు ఎమ్మెల్యేలు ఇటు అటు మారుస్తున్నారు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సన్ స్ట్రోక్ లాగా సిస్టర్ స్ట్రోక్ తగిలింది. ఆయన వదిలిన బాణం ఆయన గుచ్చేస్తానే ఉంది. ఆయన కడపలో కూడా పోటీ చేస్తారో లేదో మాకు అర్థం కావట్లే. ఏదైనా ఆయనకి కానీ ఇంకో అనుమానం ఉండి మారుస్తున్నారు కదా నియోజకవర్గాలు. కడపలో కానీ పోటీ చేయలేకపోతే రాజమండ్రి సిటీకి రమ్మను జగన్మోహన్ రెడ్డి గారిని, పోటీ చేయమని. రాజమండ్రి సిటీలో పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్లు కూడా రావు. మీరు చేసిన తప్పులు అలాంటి. ఇదే రాజమండ్రి వేదికగా మీరు అన్యాయంగా అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు ఇక్కడ జైల్లో పెట్టారు. ఇదే వేదికగా మీరు చాలా తప్పులు చేశారు. మీ వాళ్ళు ఇసుక దోచుకున్నారు, ఆవు భూములు దోచుకున్నారు. ఇన్ని చేసినా మీరు ఏ రోజు కూడా ఖండించలే వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మను, డిపాజిట్ రాకుండా ఓడిపోతారు ఆయన. మేము మరలా చెప్తా ఉన్నాం, నిన్న కూడా చెప్పాం, తెలుగుదేశం బీసీల పార్టీ, స్వేచ్ఛగా పనిచేస్తా ఉన్నాం. మా పైన పెత్తనం చేసేవారు ఎవరూ లేరు. కానీ సీఎం గారి సొంత చెల్లి ఉంది కదా, ఆవిడే చెప్పింది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ అంటే YV Subbareddy, Y for S అంటే S for Sai Reddy, R for Ramakrishna Reddy Sajjala. అంటే ఆవిడే చెప్తా ఉంది స్పష్టంగా, మీది రెడ్ల పార్టీ, అక్కడ వాళ్ళు తప్ప ఎవరికి కూడా అవకాశాలు ఉండవని. ఇంకోటి కూడా చెప్పాలి, మేము ఏదైనా మాట్లాడితే మీడియా సాక్షిగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా నాయకుని విమర్శిస్తా ఉన్నారు, మా నాయకుని విమర్శిస్తే మనోభావాలు దెబ్బతింటే సిఐడి వాళ్ళు కేసులు కట్టరా అని అడుగుతా ఉన్నా. మేము మనోభావాలు షర్మిలా గారు మాట్లాడితే దెబ్బతింటలేదా?
రఫాడించేస్తుంది ఆవిడ జగన్ గారిని. అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినట్లేదా? సిఐడి వాళ్ళు అప్పుడు పనిచేయరా? ఆవిడ మీద ఏం చర్యలు తీసుకోరా? అంటే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటేనా? చెప్పండి, దానికి కూడా సమాధానం, దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.